ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీత మహత్యాన్ని తెలుసుకుంటున్నాము. ఏ విధంగా అంటే పద్మపురాణంలో ఇచ్చిన కథల ద్వారా ఆ మహిమకు సంబంధించిన కథలను తెలుసుకుంటున్నామండి. అంటే ఒక్కో అధ్యాయానికి సంబంధించి ఒక్కో మహత్తు ఉంటుంది, దాని ఫలితం ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియోలో మనం ఆల్రెడీ పన్నెండు అధ్యాయాలకు సంబంధించిన మహత్యం ఏముంది, వాటి యొక్క మహిమ ఏంటి అనేది తెలుసుకున్నాము. ఈరోజు పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ యోగము పదమూడవ అధ్యాయానికి సంబంధించిన మహత్యాన్ని తెలుసుకుందాం, దానికి సంబంధించిన కథను. అయితే ఇది మనకు శివుడు పార్వతికి చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పిన విధంగా నేను నీకు చెప్తాను పార్వతి అని పరమేశ్వరుడు చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు పదమూడవ అధ్యాయానికి సంబంధించిన మహత్తును తెలిపే కథను నీకు చెప్తున్నాను, శ్రద్ధగా విను. అపరిమితమైన మహిమలను కలిగిన ఈ పదమూడవ అధ్యాయము చాలా పుణ్యప్రదమైనది, నువ్వు శ్రద్ధగా విను పార్వతి. ఇది చదవడం ద్వారా నీకు చాలా సంతోషం కలుగుతుంది అని చెప్తూ ఉన్నాడు పరమేశ్వరుడు ఈ విధంగా. పూర్వము దక్షిణ దేశంలో తుంగభద్ర నదీ తీరంలో ఒక పెద్ద నది అది. దాని ఒడ్డున హరిహరపు పురము అనే పేరుతోని చాలా పెద్ద అందమైన పట్టణం ఉంది. ఆ హరిహరపురంలో హరిహరుడు అనే పేరుతోని పెద్ద శివాలయం ఉంటుంది. ఆ శివుణ్ణి హరిహరుడుగా పూజిస్తారు. అక్కడ చాలా మహత్తు కలిగిన దేవతగా కొలుస్తూ ఉంటారు. మరి ఈ హరిహరపూర్లోనే హరి దీక్షిత్ అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను చాలా జ్ఞానవంతుడు, కానీ నిరాడంబరంగా ఉండేవాళ్ళు. ఎవరైనా సంపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు ఆడంబరాలు చూపకుండా నిరాడంబరంగా కఠిన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఎటువంటి ఆడంబరాలు ప్రదర్శించేవాడుగా అదనమాట. అయితే అతని భార్య మాత్రం ప్రజలందరూ కూడా ఆమెను దురాచార అని పిలుస్తూ ఉండేవాళ్ళు. ఆమె ఒక్క ఆచారాన్ని కూడా పాటించేది కాదు, ఒక మంచి మాట మాట్లాడేది కాదు, తక్కువ స్థాయి కార్యకలాపాలు చేసేది. అంటే జ్ఞా అజ్ఞానంతో జ్ఞానహీనురాల్లాగా ప్రవర్తించేదన్నమాట. మరి ఇంకా తన భర్తతోని ఎప్పుడూ కూడా ఆమె సరిగా మాట్లాడేది కాదు, అసభ్యకరమైన ప్రవర్తనను చూపించేది, భర్తను ఇష్టపడేది కాదు. మరి ఆమె భర్త స్నేహితులు వస్తే అంతా అసభ్యకరంగా ప్రవర్తించేది వాళ్ళతోని. మరి ఎవరు వచ్చినా కూడా ఎవరితోని కూడా ఆమె సరిగా ప్రవర్తించేది కాదు. మళ్ళీ ఈమె ఏం చేసేదంటే ఆమె తన కామ కోరికలు తీర్చుకోవడానికి తన భర్తం కాకుండా ఇతర పురుషులతోని సావాసం చేస్తూ ఉండేది. అలా విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేదట. మరి ఈమె కూడా రకరకాల మత్తు పదార్థాలకు అల అలవాటు పడిపోయింది. ఆ విధంగా ఆమె జీవితం గడుస్తూ ఉంది. అందరూ అందులో పట్టణంలో జనాభా పెరిగారట. పెరిగేసరికి ఏమైంది, అందరికీ కూడా ఈమె గురించి తెలిసిపోయింది, ఈమె దురాచార అని. అసలు ఈమె ఇంటి సైడే ఎవరు రాకుండా ఉంటూ ఉన్నారనమాట. ఒకరోజు ఏమైంది అంటే ఒక రాత్రి కాలంలో ఈమెకి కోరిక కలిగిందట. అయితే ఈమె ఏం చేస్తూ ఉంది, ఎవరు కనిపిస్తారా అని చూస్తూ ఉందట. ఆమె కామాన్ని తీర్చుకునే ప్రేమికుడు దొరకట్లేదు అని వెతుకుతూ ఉందట, ఎవరైనా ఉన్నారా అని. ఆమె అట్లా చూస్తూ చూస్తూ అట్లా అడవిలోకి వెళ్ళిపోయిందట, ఎక్కడా దొరకట్లేదు అని. మరి ఆ ప్రదేశంలో ఎవరికి దొరక దొరకట్లేదు, ఆ కామంతో రగిలిపోతుందట. తన కోరిక తీర్చుకోవడానికి ఎవరైనా దొరుకుతారు అని ఆశతోని అడవిలో తిరుగుతుందట. ఇక తిరిగి తిరిగి ఇంద్రియాలు నిగ్రహించుకోలేక మనసు చాలా బాధతో పడి ఆమెకి శరీరము తట్టుకోలేక ఏమైంది, ఆమెకి ఇంకా ఏడుపు వచ్చేసిందట. ఏడుస్తూ ఉందట పెద్దగా అడవిలో కూర్చొని. ఆమె ఏడుపు శబ్దం విని నిద్రపోతున్న ఒక గుహలో నిద్రపోతున్న ఒక పెద్ద పులి ఆకలితో ఉందట. అది ఈ శబ్దం విని మేల్కొని చాలా త్వరగా ఆ ప్రదేశానికి చేరుకుందట. శబ్దం విని ఆ పులి వస్తున్నట్టు విని ఈమె లేచింది. తన అవసరాలు తీర్చే వ్యక్తి ఎవరో వస్తున్నారు అని ఈమె మనసులో అనుకుంటుందట. అయితే ఆ శబ్దం దిక్కే ఈమె చూస్తూ ఉంది. ఒక్కసారిగా తన ఎదురుకు ఒక పులి వచ్చి ఉండడం చూసి ఆమెకి ఆ గోళ్లతో ఆమెను చీల్చడానికి పంజా వేస్తూ ఉందట. అప్పుడు ఆ సమయంలో ఈమె ఏమంటుంది ఆ పులిని ఉద్దేశించి, అయ్యో పులి, నన్ను చంపడానికి ఇక్కడికి ఎందుకు వచ్చావు? ముందు నువ్వు నాకు ఈ విషయం చెప్పు, ఆ తర్వాత నన్ను చంపు అని అన్నదట. మరి ఆ జంతువుల రాజు దురాచారం చంపడం మానుకొని ఆమె నవ్వొచ్చిందట. అప్పుడు అతను ఏం చెప్తున్నాడంటే ఈ కింది కథ చెప్తున్నాడు ఆ పులిలాగా వచ్చిన అతను. పూర్వము దక్షిణంలో మలాపహ అనే నది ఉంది, దాని ఒడ్డున ఉన్న ఒక పెద్ద పట్టణం ఉంది. ఆ ప్రదేశంలో పంచలింగంగా ప్రసిద్ధి చెందిన శివుడి లింగము ఉంది. ఆ ఊరిలో నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. నేను ఇంత ఉన్నత జన్మ తీసుకున్నా కూడా నేను ఇప్పటికీ చాలా అత్యాశతో ఉండి ఏం చేసేవాడట అంటే ఇతను డబ్బులు ఎక్కువ తీసుకునేవాడట. అర్హత లేని వ్యక్తుల కోసము ఎక్కడంటే అక్కడ ఆయన ఏ పని అంటే ఆ పని చేసి డబ్బులు సంపాదించేవాడట. శాస్త్రబద్ధంగా ఏది చేసేవాడు కాదట. అయితే భౌతికవాద వ్యక్తుల ఇళ్ళ నుండి కూడా తినేవాడు. ఎక్కడంటే అక్కడ తినేవాడు, ఎక్కడంటే అక్కడ పైసల కోసం ఏ పని అంటే ఆ పని ఆ నది ఒడ్డున కూర్చొని అన్ని పనులు చేసేసి ఆ డబ్బులను ఎక్కువ తీసుకునేవాడు. మరి పూజలు చేసినా పూజల పేరుతోని అవసరమైన దానికంటే ఎక్కువ నిధులు వసూలు చేసేవాడట. మరి అట్లా ఆయనకాయనకి తృప్తి అనేది ఎప్పుడూ ఉండేది కాదు. ఇంకా తీసుకోవాలి, ఇంకా తీసుకోవాలి, మోసం చేసి అబద్ధాలాడి అన్నీ చేసేవాడట. ఇట్లా క్రమబద్ధమైన సూత్రాలను ఖచ్చితంగా పాటించే బ్రాహ్మణులను కూడా ఈయన విమర్శించేవాడు. ఇంకా వాళ్ళను హేళన చేసేవాడు, వాళ్ళు క్రమబద్ధంగా ఉన్న వాళ్ళని చూసి. ఇట్లా మెల్లమెల్లగా ఇలాగే దాన ధర్మాలు అసలే చేసేవాడు. తను వచ్చిందంతా కూడా తను మాత్రమే తినేయడానికి, తన సుఖం కోసమే వాడుకునేవాడు, ఖర్చు చేసుకునేవాడు. ఇట్లా ఉన్నప్పుడు ఈయనకి కాలం జరుగుతుంది. మెల్లమెల్లగా ఈయన వృద్ధాప్యంలోకి వచ్చిండు. జుట్టు తెల్లబడింది, మరి పళ్ళు రాలిపోయినాయి, కళ్ళు బలహీనంగా మారినాయి. అయినప్పటికీ కూడా ఇంకా ఎక్కువ నిధులు సేకరించాలి, కూడబెట్టుకోవాలనే కోరికతోని వెళ్తూ ఉండేవాడట. అయితే ఒకరోజు పొరపాటున ఏమైంది, ఈ పులి చాలా క్రూరమైన మోసం చేయడంలో అందరినీ మోసం చేసేవాడు కదా. ఆ రోజు కూడా కొంతమంది బ్రాహ్మణుల ఇంటికి వెళ్ళాడట. వెళ్ళి వాళ్ళు నాపై కుక్కలను పెట్టినప్పుడు ఆహారం అడుక్కోవడానికి వెళ్ళిండట. మరి ఆ కుక్కలలో ఒకటి నా కాలును కొరికింది. మరి నేను పడిపోయాను మరియు చాలా త్వరగా చనిపోయాను. ఆ కుక్క కరిచి చనిపోయిండట. ఆ కుక్కలకు పెట్టే ఆహారాన్ని కూడా ఈయన తీసుకొని తినాలని ఆశతోని పోతే ఆ కుక్కలు వెంట పడ్డాయి. పడి ఈయన కాలును కొరికినాయట. కొరికితే అప్పుడు ఈయన చనిపోయిండు. అడుక్కోవడానికి వెళ్ళిండు కదా, అప్పుడు ఆ విధంగా చనిపోయిండు. మరి ఈ ప్రమాదకరమైన అడవిలో మరి ఆ కుక్క జన్మ అయిపోయినాక మళ్ళీ నేను ఈ పులి శరీరాన్ని పొందినాను. కుక్క కాటేసిన తర్వాత మరి ఈ అడవిలో నివసిస్తున్నా అని చెప్పిండు. మరి అదృష్టవశాత్తు నేను నా గత జన్మను జ్ఞాపకం చేసుకోగలుగుతున్నా. ఈ జన్మలో నేను ఏ భక్తుడిని, సన్యాసిని లేదా పవిత్రమైన మహిళలపై దాడి చేయట్లేదు. అంటే ఆయనకి పూర్వజన్మ గుర్తుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు అలాంటివి చెయ్యకుండా ఉంటూ ఉన్నాడట. మరి పాపాత్ములు మాత్రమే, అటువంటి వ్యక్తులు మాత్రమే అన్యాయమైన అంటే దురాచారులైన వాళ్ళ మీద మాత్రమే ఆహారంగా స్వీకరిస్తున్నాడట. ఈయన పుణ్యాత్ములను చంపట్లేదట. కాబట్టి నువ్వు పాపాత్మకమైన శరీరం నీది కాబట్టి నేను ఖచ్చితంగా నువ్వు నా భోజనాన్ని అవుతావు అని చెప్పిందట పులి. పులి తన వృత్తాంతాన్ని ముగించి తర్వాత అతను ఆ పాప ఆ దురాచారాన్ని చంపి తినేసిండట. ఆ తర్వాత యమదూతలు ఆమెను ఆమె ముందు వచ్చి ఆ నరకంలోకి విసిరేసిండ్రట. అది ఏంటి, ఎందులో విసిరేసిండ్రు అంటే మలమూత్రాలు మరియు రక్తంతో నిండిన సరస్సు ఉంటుందట. ఇట్లా పాపాలు చేసిన వాళ్ళు వాళ్ళందరినీ అందులో వేసిండ్రట. అట్లా ఎన్నో లక్షల సంవత్సరాలు అంటే కల్పాల పాటు ఆ మురికి ప్రదేశంలో ఉన్నదట ఆమె. ఉండి తర్వాత ఆమె రౌరవ నరకంలోకి శిక్ష విధించారట. అక్కడ కూడా ఆమె వంద సంవత్సరాలు ఉందట. తర్వాత ఆమె మళ్ళీ ఈ స్త్రీగా భూమిపైన జన్మించిందట.
ఈ విధంగా. అయితే ఈ జన్మ తీసుకొని కూడా ఇప్పుడు కూడా ఆమె అదే విధంగా పాపమైన పనులు చేస్తూ ఉంటుంది. అయితే ఈమె మళ్ళీ స్త్రీ లాగా భూమిపై జన్మించి మళ్ళా గతంలో ఎట్లా జీవించిందో అదే పాపపు మార్గంలో జీవిస్తుంది. ఆమె పాప పనుల వల్ల ఆమెకు కుష్టు వ్యాధి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ క్షయవ్యాధి కూడా వచ్చిందట. అదృష్టవశాత్తు ఏమైందట అంటే, ఒకసారి హరిహరపూర్ పవిత్ర స్థలం కాబట్టి ఆ జంబకాదేవి ఆ దేవాలయం ఉంటుందట అక్కడ, ఆ పార్వతీదేవి ఆ ఆలయానికి దగ్గరకి వెళ్ళిందట ఈమె ఒకసారి ఈ వ్యాధితోని. అయితే అక్కడ శ్రీమద్ భగవద్గీతలోని పదమూడవ అధ్యాయాన్ని పఠించే గొప్ప సన్యాసి వాసుదేవుడు అని ఒక అతను ఉన్నాడట. ఆయన ఈ అధ్యాయాన్ని పఠిస్తూ ఉంటాడట. ఆమె అతన్ని చూసిందట. అతని నోటి నుండి ఆమె ఆ పారాయణం విన్నది. ఆయన పారాయణం చేస్తూ ఉంటే ఈమె అక్కడికి వెళ్ళి దాన్ని విన్నదట. అట్లా వింటూ వింటూ ఆకర్షితురాలైపోయింది. అలా ఆమె ఆ వింటూ ఆనందపడుతూ ఉందట. పదే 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 ఆయన రోజు పారాయణం చేస్తూ ఉంటే చక్కగా అక్కడ కూర్చొని ఈమె వింటూ ఉందట ఆసక్తిగా. మరి ఆ శ్రవణం వల్ల ఆ చండాల దేహాన్ని వదులుకుందట ఆమె. అంటే కుష్టు వ్యాధి వచ్చింది కదా ఈమెకు, ఆ కుష్టు వ్యాధి నుండి విముక్తి పొందిందట. మరి ఆ విధంగా ఆ శరీరాన్ని వదులుకొని తన గత పాపపు చర్యల నుండి కూడా విముక్తి పొందిందట. అంటే రోజు వినంగా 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 దాని అందు ఆసక్తి పోయి భగవంతుడి గురించి ఆలోచించడం ప్రారంభించింది. ఆ విధంగా ఈమెకు ఆమెలో జ్ఞానము అనేది పెరగడం వల్ల, భక్తి అనేది పెరగడం వల్ల, ఆమె చెడు ఆలోచనలను తీసేసినందువల్ల అప్పుడు ఆమెలో శరీరము విముక్తి పొందిందట. అట్లా ఆమె శ్రీ మహావిష్ణువుతో సమానమైన నాలుగు చేతులు రూపాన్ని కలిగిన విష్ణుదూతలు వచ్చి ఆమెను వైకుంఠానికి తీసుకెళ్ళిండ్రట. అంటే చూడండి, ఆమె ఎన్ని జన్మలు ఎత్తినా ఎన్ని పాపాలు చేసినా కూడా చివరికి సాధనతోని మనం మన పాపాలను పోగొట్టుకోవాలి. ఇప్పుడు ఆమె ఎట్లయితే సాధన చేసి విని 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 అంటే చెడును వదిలిపెట్టినప్పుడే మనము ముక్తిని పొందగలుగుతాం. అంతేగాని మంచి వింటూ మళ్ళీ ఇది విన్నప్పుడు ఇది వింటాం, తర్వాత చెడు పనులు చేస్తాము అంటే కుదరదు.
అంటే ఎప్పుడైతే మనం శ్రద్ధగా వింటామో అప్పుడు దాని అందు ఆసక్తి పెరిగి క్రమంగా మనలోని చెడు ఆలోచనలు నిర్మూలించబడతాయి. అదే విముక్తి. ఎప్పుడైతే చెడు పోతుందో మంచిగా ఉంటుంది కదా, అప్పుడు మనం మంచి పనులు చేస్తాము, మంచిగా ముక్తి పొందుతాం అన్నమాట. ఈ కథ ద్వారా మనం తెలుసుకునేది ఆ విషయము. అయితే ఇది పదమూడవ అధ్యాయానికి సంబంధించిన మహత్యాన్ని తెలిపే కథ. అందరూ వినండి, ఆ శ్రీమన్నారాయణి యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.